గుడ్ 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 నీ చేతితో తీసి చూపించు. ఆ, అది అయ్యే కదా గెల్లం అసలు. ఓకే.
అయ్యే.
ఆ.
తయారయ్యాయి.
హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇదేంటో తెలుసా? అరటి పువ్వు అండి. ఈ అరటి పువ్వుతో నేను ఇప్పుడైతే ఒక మంచి కూర అయితే చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూ- చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అయితే ఇప్పుడు ఈ అరటి పువ్వు అరటి పువ్వు కూర ఎందుకు తినాలి అంటారేమో, చాలా
ఈ అరటి పువ్వు కూర తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకి పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లం మనకి చక్కగా పో అంటే ఓవర్ బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి ఈ అరటి పువ్వు కూర పెట్టారంటే చక్కగా బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయిపోతుందంట. అలాగే మనకి రక్తహీనత ఉన్నా కూడా చక్కగా ఆ రక్తహీనత అనేది తగ్గిపోతుందంట ఈ అరటి పువ్వు కూర తింటే. మ్యాక్సిమం మంత్కి ఒక్కసారైనా తినేటట్టు చూడండి. అలాగే ఈ ఆకులు ఉన్నాయి చూసారా, వీటితో కూడా ఇదివరకు రోజుల్లో ఇస్తరాకులు అవి కుట్టుకునేవాళ్ళంట. తర్వాత ఇక్కడ నేను ఈ అరటి పువ్వుని ఈ వీడియోలో చూపించినట్టు ఇలా ఫస్ట్ మనం ఒలుచుకోవాలి. ఇలా రేకులన్నీ పైన రేకులన్నీ సపరేట్గా వచ్చేయాలి. లోపల పువ్వులన్నీ వీడియోలో చూపించినట్టు ఇలా ఒలిచేసుకోవాలి. తర్వాత ఇందులో ఈ పువ్వులో ఒక పొడుగ్గా ఒక తీగలాగా ఒకటి ఉంటుందండి. దాన్ని కొంతమంది పెద్దోడంటారు, దొంగోడంటారు. అదేనండి, ఇలా పెద్ద తీగలాగా ఉంటుంది, దాన్ని తీసేసుకోవాలి. అలాగే ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా మనం పువ్వు ఓపెన్ చేయగానే అన్నిటికన్నా పొడుగు తీగలాగా ఒకటి ఉంటుంది. ఇదిగోండి కనపడుతుంది కదా, దీన్ని తీసేస్తారు. అలాగే తీసాను చూసారు కదా, ఇలా పొడుగ్గా ఉన్నది తీయాలి. అలాగే ఈ రేకులా ఉన్నది కూడా తీసేయాలి. ఈ రేకును కూడా కొద్దిగా నూనెలో ఉప్పు కారం వేసుకొని వేయించుకొని తింటారనమాట. ఈ రెండు ఉండటం వల్ల కూర కసగా ఉంటుంది అంటారు, కానీ అదేం కాదండి, కూర బాగానే ఉంటుంది. మనం కట్ చేసేటప్పుడు ఆ రెండు కట్ అవ్వవు, అందుకని తీసేస్తారనమాట. ఎందుకు చెప్తున్నానంటే నేను తమిళనాడు వెళ్ళినప్పుడు ఈ పువ్వుని ఆ రెండు తీయకుండానే వండారు. కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కూర బా మనకి టేస్ట్గా రావాలి అంటే ముఖ్యంగా మనం దీన్ని శుభ్రం చేసుకోవడంలోనే ఉంటుంది. అంటే దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలంటే మళ్ళీ చెప్తాను మీకు. ఇక్కడ నేను ఇదిగోండి ఇవన్నీ ఫస్ట్ క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత మీకు ఎలా శుభ్రం చేసుకోవాలంటే ఎలా కడగాలి వీటిని అని చెప్తాను. ఇదిగో రేకులు అవన్నీ కూడా తీసేసుకొని ఈ పువ్వులన్నీ రెడీ చేసుకోండి. అలాగే ఈ పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా కోసేస్తుంటారు, మిక్సీలో వేసేస్తుంటారు. అవి ఏం చెయ్యొద్దు. ఈ పువ్వుని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే కొయ్యండి, మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను వీటన్నిటిని తీస్తున్నాను కానీ కొన్ని మాత్రమే తీసాను. తర్వాత అరటి పువ్వు మధ్యలో ఇదిగో ఈ మువ్వలా ఉంది చూసారా, దాన్ని మనం కట్ చేసేసుకోవాలి.
అంతేగాని దాన్ని మనం రేకుల్లా తీయాల్సిన అయితే అవసరం అయితే ఏముండదు. ఎందుకంటే లోపల మనకి మువ్వలా ఉంది, దాన్ని మాత్రం కోసేస్తానమాట. ఎలా కోస్తానో చూపిస్తాను. ముందుగా ఈ పువ్వులన్నింటినీ వీడియోలో చూపించినట్టు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కూడా చేయొచ్చు, నాకు పెద్దగా ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. నేను తమిళనాడులో తిన్నాను అన్నాను కదా, చాలా టేస్ట్ ఉందండి. నేను అక్కడ వాళ్ళు ఎలా అయితే చేశారో సేమ్ అదే విధంగా చేస్తాను. తర్వాత ఇదిగోండి ఈ మువ్వను కూడా ఇలా కట్ చేసుకోవాలి. పువ్వు మధ్యలో ఉంటుందన్నమాట. రేకులు రేకులుగా తీగ మధ్యలో ఇలా మువ్వలా ఉంటుంది. దాన్ని మనం ఇంకా రేకులు రేకులుగా తీయాల్సిన అవసరం లేదు, మనం ఇలా కోసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు మాత్రం చిన్న ముక్కలు అస్సలు కొయ్యొద్దండి, అస్సలు బాగోదు. పెద్ద ముక్కలే కొయ్యండి. తర్వాత పల్చటి పుల్లటి మజ్జిగ తీసుకున్నానండి. అంటే మరీ ఫ్రెష్గా ఉన్న మజ్జిగ కన్నా కొద్దిగా పుల్లగా ఉన్న మజ్జిగ అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత ఇదిగోండి కట్ చేసుకున్న ఈ అరటిపువ్వు ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి వెంటనే మనం కడిగేయకుండా ఒక పదిహేను నిమిషాలు వీటిని అలాగే వదిలేయాలి. ఎందుకంటే ఇందులో కసదనం అంతా చక్కగా చచ్చిపోతుంది. చచ్చిపోయి ఈ అరటి పువ్వులోని కమ్మదనం మాత్రమే ఉంటుందన్నమాట. ఇలా పుల్లటి మజ్జిగలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా నానబెట్టండి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత కూర వండుకోవాలి, మర్చిపోవద్దు. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ మజ్జిగలో ఇలా గట్టిగా పిసికి పిసికి ఒక రెండు మూడు సార్లు మంచి నీళ్ళతో శుభ్రంగా కడిగేయాలండి ఈ అరటి పువ్వుని. ఇందులో కసదనం అంతా చక్కగా పోతుందనమాట. చాలు, ఇంతకు మించి శుభ్రం చేయాల్సిన పని లేదు. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా మంచినీళ్ళతో కడిగాను కదా. తర్వాత గిన్నెలో మళ్ళీ నీళ్లు తీసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా శుభ్రంగా మజ్జిగలో కడిగాము, అలాగే మంచినీళ్ళతో కూడా కడిగాం కదా. ఈ అరటిపువ్వు ముక్కల్ని ఈ గిన్నెలో వేసేసి ఉడకబెట్టుకోవాలి. ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి అంటే ఒక్క పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత ఇదిగోండి చక్కగా అరటిపువ్వు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దించేసేసి నీళ్ళన్నీ వార్చేసుకొని ఒక ప్లేట్లోకి వీడియోలో చూపించినట్టు తీసేసుకోండి. మీరు చిల్లుల గిన్నెలో అయినా వేసుకోవచ్చు, లేదా నేను వీడియోలో చూపించినట్టయినా తీసుకు తీసేయచ్చు. ఇలా తీసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక యాభై గ్రాముల పెసరపప్పుని శుభ్రంగా కడిగి మంచినీళ్ళల్లో ఒక ఇరవై నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి. పెసరపప్పు అండి, ఈ కూరలోకి పెసరపప్పు భలే రుచిగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేద్దాం. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో కూరకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. బాండి హీట్ అయింది, అందులో నూనె కూడా హీట్ అయిపోయింది. ఆ తర్వాత చిన్నులపాయ రెబ్బలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, కూరలోకి బాగుంటాయి. తర్వాత ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు. అన్ని కూరల్లో ఎలా అయితే తాలింపు వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర రెండు కలిసిపోయినాయి అండి. నేను ప్లేట్లో వేసుకొచ్చుకున్నాను కదా, రెండు ఆవాలు జీలకర్ర కలిసిపోయినాయి. రెండింటిని ఒకేసారి వేసేస్తున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. అవి వేగగానే కరివేపాకు కూడా వేసేసాం కదా. ఇవి వేగిన తర్వాత నేనైతే ముందుగా ఒక మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసి పెట్టుకున్నాను. ఈ వీటిని కూడా ఈ తాలింపులో వేసేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి వేసాను, తర్వాత ఉల్లిపాయ వేసేసాను. ఇవి కొద్దిగా దోరగా వేయించుకుంటే చాలు. ఆ తర్వాత మనం ఉడకపెట్టి రెడీగా పెట్టుకున్న అరటి పువ్వుని, అరటి పువ్వు వేసే ముందు ఈ తాలింపు అనేది బాగా వేగాలండి. తాలింపులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగాలి. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగేదాకా మనం అరటి పువ్వు అయితే వేయకూడదు. వేయకుండా చక్కగా ఈ రెండు వేగిన తర్వాత వేసుకోవాలి అరటి పువ్వుని. ఉల్లిపాయ చక్కగా కలర్ మారేలాగా వేగిందండి. ఇంకా మనం అరటి పువ్వుని వేసేసుకోవచ్చు. ఇందులో ఉడకపెట్టి రెడీగా పెట్టుకున్న అరటి పువ్వుని ఇందులో వేసేసుకోండి. నేనైతే ఇక్కడ వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ మనం ఒక పదిహేను నిమిషాలు ఓపికగా వేయించుకోవాలి. అప్పుడే కూర రుచిగా ఉంటుంది. నేనైతే ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ పదిహేను నిమిషాల పాటు ఈ అరటి పువ్వు కూరని వేయించుతున్నాను. మధ్య మధ్యలో రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు ఆల్రెడీ మనం అరటి పువ్వులో ఉడకపెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, తర్వాత ధనియాల పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, నేనైతే ఒక చెంచా కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. కారంలోని పచ్చిదనం అంతా పోయేదాకా వేగాలన్నమాట. ఇలా చక్కగా వేగుతూ ఉంటేనే కూర రుచిగా ఉంటుందండి. ఈ అరటి పువ్వు కూర తిన్నారు, ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు వదలరు అనమాట. ముఖ్యంగా బాలింతలకి ఈ కూర ఖచ్చితంగా పెడతారండి. వాళ్ళకి ఏంటంటే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏమీ ఫ్యూచర్లో రాకుండా ఈ అరటి పువ్వు కూరని అసలు మర్చిపోకుండా చక్కగా పెడతారనమాట అందరూ కూడాను. తర్వాత ఇక్కడ చక్కగా కూర అయితే వేగిపోయింది. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు కూర అయితే చక్కగా వేగిపోయిందండి. చివరిగా మనం నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పును కూడా నీళ్లు లేకుండా చూసి ఇలా ఈ పెసరపప్పుని ఈ కూరలోకి వేసేసి మరొక మూడు నిమిషాలు లేదా రెండు నిమిషాలు మళ్ళీ వేగనివ్వండి. ఇలా మూడు నిమిషాలు కానీ రెండు నిమిషాలు కానీ మళ్ళీ బాగా వేయించుకోండి. కూర అయితే మనకి చక్కగా రెడీ అయిపోతుంది. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ కూరను వేసుకొని తినండి. అయ్యో మీరు తినలేరు కదా, నేనైతే తిని ఎలా ఉందో చెప్తాను. ఇక్కడ నేను అన్నంలో ఈ కూర అయితే వేసుకున్నాను. కూరని ఉత్త కూర కూడా తినేయచ్చండి, అంత రుచిగా ఉందన్నమాట. అరటిపువ్వు కూర ఇంత బాగుంటుందా అని ఇలా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం తింటాం, చాలా బాగుంది. ఈ అరటి పువ్వు నాకు ఎవరు ఇచ్చారు అంటే మా ఊర్లో మా వారి ఫ్రెండ్ అయితే తనకి అరటి తోట ఉందండి, తనైతే ఇచ్చారు. నేను వండుత వండితే ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ ఇప్పుడైతే ఉత్త కూర తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
ఏం షేర్ చేయబోతున్నాను అంటే చింతకాయలతో చారు అయితే చేయబోతున్నానండి. చింతకాయ చారు చలికాలంలో ఎక్కువగా జలుబు చేసి ఉంటారు చూడండి, ఎక్కువగా చాలా మందికి ఊరికి జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చింతకాయ చారు చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ ఒక టూ టైమ్స్ అనేది ఖచ్చితంగా చింతకాయ చారు మనం పెట్టుకుని తాగితే జలుబు అనేది అస్సలు రాదు. అలాగే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ చింతకాయ చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది నోటికి. చూడడానికి ఇదిగోండి, మరీ ముదురు చింతకాయలు కాకుండా ఇలాంటి లేత చింతకాయలు తీసుకుని చింతకాయ చారుకి అయితే చాలా బాగుంటుంది అనమాట. వీటిని ఏం చేయాలి అంటే వీటికి ఇలా మనం మామూలుగా అయితే చింతకాయ పచ్చడికి ఇలా తీయాలి. దీనికి కూడా లైట్గా, మొత్తం కాకపోయినా ఇలా లైట్గా తీస్తే చాలు.
ఇలా చేసుకోండి మొత్తం. ఏమైనా చింతకాయలు బాగో లేకపోతే ఆ ప్లేస్ అనేది తీసేస్తాం కదా, అలా తీసేసి రెడీ చేసేసుకోండి. ఇక్కడైతే నేను మొత్తం ఈ విధంగా
ఇలా ఈ చింతకాయల్ని చక్కగా ఇలా మనం ఇరుపుకున్నట్టుగా చేసుకున్నాం కదా, వాటన్నిటిని తీసి ఈ చింతకాయలు శుభ్రంగా కడిగేసాం కదా ఆల్రెడీ. కానీ మళ్ళీ తర్వాత ఇందులో మునిగేదాకా నీళ్లు వేసుకొని బాగా ఉడకపెట్టాలండి. మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టాలి. మినిమం నాకు ఎంత టైం పట్టిందంటే పదిహేను నిమిషాల దాకా పట్టింది. నేను ఇక్కడ బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి పదిహేను నిమిషాల దాకా పట్టింది. అదే గ్యాస్ పొయ్యి మీద అయితే మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల్లో మనకి చక్కగా ఉడికిపోతాయి అనమాట. ఇక్కడ నేను పొయ్యి మీద పెట్టేసి మూత పదిహేను నిమిషాలు అయితే వదిలేస్తున్నాను. చక్కగా మనకి ఎలా కావాలి అంటే చారుకి ఏ విధంగా కావాలంటే అదే విధంగా చింతకాయలన్నీ చక్కగా మగ్గిపోతాయి అనమాట. ఇందులోకి కొద్దిగా మెంతులు కూడా వేస్తున్నానండి. పదిహేను నిమిషాలు వదిలేసానండి. వదిలేసిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత దీన్ని తీసి బాగా చల్లార్చాను. చల్లార్చిన తర్వాత ఇదిగోండి పట్టుకొని చూస్తే మనం ఇలా నొక్కగానే ఇలా చక్కగా గుజ్జు గుజ్జులాగా అయిపోయింది చూసారు కదా. ఇలా చక్కగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడే మనం చింతకాయ చారు చేసుకోవడానికి ఈ చింతకాయ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఈ గుజ్జుని బాగా పిసకాలండి. ముందుగా ఈ పెచ్చులు అనేవి బయట తీసేస్తే పర్వాలేదు, తీసేపోయినా పర్లేదు. నేనైతే ఇవి ఉంచేసే బాగా పిసికేస్తున్నాను. పిసికేసేసి అది అందులోంచి వచ్చిన వాటర్తో మనం చారు అనేది పెట్టుకోవాలి. చింతకాయ చారు భలే రుచిగా ఉంటుంది. మీరు నార్మల్గా చింతపండు చారు కన్నా చింతకాయ చారు చాలా టేస్ట్ ఉంటుందండి. మీకే అర్థమవుతుంది, చేసుకొని తిన్నాక మీకే అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇందులో ఒక గ్లాస్ అయితే నీళ్లు వేసి బాగా పిసుకుతున్నాను. ఇలా పిసికేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. పొయ్యి మీద నేను చారు కోసం ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా తాలింపు వేసుకోవాలి ఈ చారుకి. ఒక మట్టి దాకా పెట్టానండి. మట్టి దాకలో చింతకాయ చారు పా నోరు ఊరిపోతుంది కదా చెప్తుంటేనే. తింటే ఇంకా బాగుంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఈ చలికాలంలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. జలుబుకైతే ఇంకా చాలా బాగుంటుంది, అంటే జలుబు రాదండి. తర్వాత తాలింపు కోసం నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. జలుబు అనేది అస్సలు చేదు. రెగ్యులర్గా కొంతమందికి చల్లటి పదార్థాలు తిన్నా తినకపోయినా జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చింతకాయ చారు భలే మంచి ఔషధం అనే చెప్పాలి. నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి కాస్త వేసాను. నూనె వేసిన తర్వాత ఇందులోకి ఇందులోకి పావు చెంచా మెంతులు వేసానండి. మెంతుల తర్వాత ఏం వేస్తున్నాను అంటే కొద్దిగా మినప్పప్పు ఒక పావు చెంచా.
పదిహేడు దాకా ఎక్కడొచ్చింది, పదిహేను ఎంతో.
ఇందులో పచ్చి శనగపప్పు కానీ అలాంటివి కానీ ఏమీ వేయకూడదండి. మినప్పప్పు ఒక చెంచా అయితే చాలు, ఇంకా ఏ పప్పులు వేయకూడదు. తర్వాత చిన్నులపాయ రెబ్బలు ఒక ఐదు కచ్చాపచ్చాగా ఇలాగ నలగ కొట్టేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇవి కూడా దూరగా వేగినాయి కదా. ఆ తర్వాత ఒక చెంచా జీలకర్ర. ఇక్కడ ఈ పోపులో మెయిన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవి మెయిన్ ఉండాలి. మెంతులు కూడా ఖచ్చితంగా స్టార్టింగ్లోనే వేయాలి, మెంతులు మధ్యలో వేయకూడదు, మంచి అరోమా ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఇలా తుంపుకొని వేసుకోండి. ఏ చారైనా సరే మనం పెట్టే విధానం ఒక ఎత్తు అయితే తాలింపులోనే మంచి టేస్ట్ అనేది తీసుకొచ్చేయాలి మనం. తర్వాత ఇవి కూడా వేగిన తర్వాత ఇంగువ, ఇంగువ వచ్చేసి ఒక పావు చెంచా. చారుకి ఇంగువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి, ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి. ఇది కూడా వేసాం కదా. తర్వాత కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి కదా. అన్ని చారుల్లా కాదండి, చింతకాయ చారుకి తాలింపు ముందే వేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే చారు అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ తాలింపు అయితే అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోండి ఇలా పొడవుగా సన్నగా వేసి అవి కూడా చక్కగా వేగాలి. ఉల్లిపాయ కొద్దిగా మగ్గేలోపు మనం పచ్చిమిర్చిని ఈ రోట్లో దంచుకొని వేసుకుందాము. అలా వేసుకుంటే చింతకాయ పులుపుకి ఆ కారానికి భలే రుచి ఉంటుందన్నమాట. జలుబు ఉన్నదంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంకా రాను కూడా రాదు. ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని ఇలా బాగా కచ్చాపచ్చగా దంచుకోవాలండి, మెత్తగా అయితే దంచుకోకూడదు, కచ్చాపచ్చగా దంచుకోండి. ఆ తర్వాత ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా దంచుకోవాలి. కచ్చాపచ్చాగా మాత్రమే దంచుకోవాలి, మరి మెత్తగా అయితే దంచకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా దంచిన తర్వాత ఈ ముద్దను తీసుకొని వెళ్ళి వేగుతున్న ఆ తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేగిన తర్వాత ఆల్రెడీ మనం చింతకాయలు ఉడకపెట్టి రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పోసుకోవాలి, ఈ తాలింపులో వేసేసుకోవాలన్నమాట. మనం పిప్ అనేది పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకున్నా పర్లేదు, లేదా వడకట్టేది ఏదైనా ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక ట్రిప్ అయిపోయింది కదా, మరొక గ్లాసు నీళ్లు వేసి మళ్ళీ పిసికి ఆ నీళ్ళను కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత కలిపేసుకోవాలి బాగా. ఇలా మరుగుతుంది కరెక్ట్గా. ఈ చారుని ఒక ఇరవై నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరగనివ్వండి. అయితే ఈ చారు మరింత టేస్ట్ రావటం కోసం చిన్న టిప్ చెప్పిన, ఇందులోనే ఒక పెద్ద చెంచా నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వుల్ని దంచుకొని వేసుకోండి. చారుకి ఇక వంకలేదు, సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఏ కూర వండనక్కర్లేదు, ఉత్త చారుతోనే అన్నం మొత్తం తినేస్తారు, అసలు గ్లాసులు పోసుకొని తాగేస్తారండి, అంత బాగుంటుంది. నువ్వులైతే దంచేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు తీసుకొని వెళ్ళి మనం చారులో వేసేసుకోవాలి.
ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇరవై నిమిషాల దాకా మరగాలి అని. ఇప్పుడు ఆల్రెడీ ఒక పదిహేను పది నిమిషాల దాకా మరిగిందండి. మరొక పది నిమిషాలు మరిగితే చాలు. ఈ నువ్వుల పౌడర్ అయితే వేసేస్తున్నాను ఫస్ట్. ఇంతవరకు మనం చారులో ఉప్పు అనేది వేసుకోలేదు, ఉప్పు కూడా వేస్తాను. చింత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వాడుతున్నానండి. ముందుగా నేను నువ్వుల పౌడర్ అంతా వేసేసిన తర్వాత ఉప్పు అయితే వేస్తాను.
అది చింతకాయ చారు.
ఇదిగోండి ఒక రెండు చెంచాల ఉప్పు, కల్లుప్పు బాగుంటుందన్నమాట. మనకి కల్లుప్పు వేస్తేనే బాగుంటుందండి. సాల్ట్ కానీ అట్లా వేయకండి, కల్లుప్పు వేసుకోండి. వేసిన తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ ఒక పది నిమిషాలు మరిగింది, ఇంకొక పది నిమిషాలు మరిగితే చాలు అని ఉప్పు వేసేసాము. ఆ తర్వాత ఫైనలీ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాము. ఆ తర్వాత మూత పెట్టేసి మరిగించుకుందాము. ఇలా మరుగుతూ మరుగుతూ ఉంది. ఇంకా దించేద్దాము. ఇదిగోండి చక్క మరిగిపోయింది. పది నిమిషాలు కూడా అయిపోయింది కదా, చక్క మరిగిపోయింది. చిన్న బెల్లం ముక్క ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ బెల్లం ముక్క వేస్తే ఉంటుందండి చారు, గ్లాసులో పోసి తాగేయటమే అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే బెల్లం వేసేసి చివరిగా ఫైనల్ టచ్ పసుపు అయిపోయిందండి. వేడి వేడి చింతకాయ చారు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ముందు మేము అర్జెంటుగా ఈ చారు వేసుకొని అన్నం తినేయాలనిపిస్తుంది. కానీ మీకు ఇంకో మాట ఇచ్చాను కదా, ఉసిరికాయ చారు కూడా పెడతానని. ఉసిరికాయ చారు పెట్టిన తర్వాత భోంచేద్దాం. ముందుగా అయితే ఈ చారు మరిగిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ చారుని నేను వేరే గిన్నెలోకి మార్చేసి ఇదే కుండలో ఉసిరికాయ చారు కూడా రెడీ చేస్తున్నానండి. నా దగ్గర మట్టి కుండలు అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. ఈ సైజులో ఇది మాత్రమే ఉంది చారు, మరీ పెద్ద పెద్ద వాటితో పెట్టలేం కదా. చూసారు కదా చారు ఎంత బాగుందో చూడటానికి, కానీ వాసన అయితే నాకు వస్తుంది కదా, భలే ఉందన్నమాట. ఇక్కడైతే ఈ చారు దించేద్దాం, ఉసిరికాయ చారుకి రెడీ అవుదాం రండి.
చింతకాయ చారు అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఉసిరికాయ చారు పెడతాను. ఉసిరికాయ చారు కోసం ఇలాంటి ఉసిరికాయలు ఒక ఐదారు తీసుకోవాలి. తీసుకొని వీటితో ఎలా చారు చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది అనమాట. ఈ ఉసిరికాయ చారు చాలామంది ఎక్కువగా ఊరికే జలుబు జలుబు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఉసిరికాయ చారు పెట్టామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది అనమాట వాళ్ళకి. అంతేకాకుండా జుట్టు రాలిపోయే వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఔషధం అని చెప్పచ్చు. రాలిపోతుంది, అసలు జుట్టు ఊడిపోతుంది, జుట్టు అంటే కొంతమందికి రెడ్డిష్గా వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ ఉసిరికాయ చారు రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ ఒక టూ టైమ్స్ కనుక పెట్టుకొని తాగారు అంటే చాలా బాగుంటుంది అనమాట. ఉసిరికాయలు ఎక్కువగా దొరకవు కదా అంటే మన ఉసిరి తొక్కు ఉంటుంది కదా, దాంతో కూడా ఉసిరికాయ చారు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉసిరికాయ చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
చింతకాయ చారులోకి టమాటాలు అవసరం లేదు, కానీ ఈ ఉసిరికాయ చారులోకి టమాటాలు ఖచ్చితంగా కావాలి. టమాటాలని ఒక మూడు టమాటాలని ఇలా కట్ చేసుకోండి పెద్ద పెద్ద ముక్కలుగా. పండిన టమాటాలు తీసుకోండి, చారు బాగుంటుంది.
ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉసిరికాయ చారు మనం కనీసం నెలకి ఒక రెండు సార్లు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే కొద్దిగా కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. ఉసిరికాయ నిల్వ చేసుకునే పద్ధతులు చాలా ఉన్నాయి, నా వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేసుకొని చూడండి. తర్వాత ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ మనం చేత్తో గట్టిగా పిసకాలండి. ఇవన్నీ చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు వేసాను. ఆ తర్వాత ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు వచ్చేసి ఒక రెండు చెంచాల కల్లుప్పు తీసుకోవాలి, సాల్ట్ కాదండి, కల్లుప్పే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. రెండు చెంచాల కల్లుప్పు అయితే తీసుకున్నాను, వేసేసాను అనమాట. ఇప్పుడు చేత్తో బాగా ఈ టమాటాల్లోంచి రసం అంతా బయటికి రావాలన్నమాట, అంత బాగా పిసకాలి. ఇలా పిసికేటప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకోకూడదు, వేసుకున్నామంటే చేయి మండిపోతుంది. ఎంత పిసకటం అయిపోయిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి వేస్తాను. ఇక్కడ నేను మూడు గ్లాసుల నీళ్ళైతే వేసేస్తున్నాను. మూడు గ్లాసుల నీళ్ళు వేసేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ అయితే ఉసిరికాయలు, ఇప్పుడు ఇందాక చూపించాను కదా, ఆ ఉసిరికాయల్లో ఇలా ఘాట్లు పెట్టుకోండి, కాయ కాయ పళంగా వేసుకోండి, బాగుంటుంది. మనం అన్నంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం ఆరు కాయలు అయితే తీసుకున్నాను. ఆరు కాయల్లో నాలుగు కాయలు కాయలు కాయ పళంగానే వేసేస్తాను. ఒక రెండు కాయలు మాత్రం ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. వీటిని రోట్లో దంచి కచ్చాపచ్చాగా దాన్ని వేస్తానన్నమాట. ఆ తర్వాత మధ్యలో వచ్చిన కాయ అందులో వేసేసేయాలి. ఈ విధంగా వేసుకోవాలండి. తర్వాత పచ్చి అవి మిగతావి తర్వాతకు వస్తాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేస్తున్నాను, ఇందాక వేయలేదు, చెప్పాను కదా చేయమండుతుందని. ఈ టైంలో వేసుకోండి పచ్చిమిర్చి ఒక మూడు ఇలా కట్ చేసి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవ వీటన్నిటినీ కూడా చక్కగా పొయ్యి మీద పెట్టి మనం చారు కాసుకోవాలి. పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత మూత కూడా పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలి. ఈలోపుగా ఇందులోకి చిన్న మసాలానైతే ప్రిపేర్ చేసుకోవాలి. అది ఏంటంటే ఒక చెంచా మిరియాలు. మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి, ఈ చారుకి చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా జీలకర్ర. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, రెండు ఉసిరికాయలని కట్ చేస్తానని చెప్పాను కదా, వాటిని కూడా వేసి బాగా దంచుకోవాలి.
చారు ఎంతవరకు మరిగిందో చూద్దాం రండి. చూసారు కదా, చారు మనకి సగం మరిగిపోయినట్టే. ఆ తర్వాత ఇందులోకి చిన్న బెల్లం ముక్క, ఖచ్చితంగా చారులోకి బెల్లం ముక్క బాగుంటుంది ఉసిరికాయ చారులోకి. ఆ తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్నాం కదా ఉసిరికాయ, మిరియాలు, జీలకర్ర, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి మళ్ళీ చారుని బాగా మరగనిద్దాము. చారు అయితే చక్కగా మరిగిపోయింది. కరెక్ట్గా నాకు ఒక ఇరవై నిమిషాల దాకా పట్టిందండి. ఇదిగోండి లోపల నుంచి చక్కగా తెరలు తెరలుగా వస్తుంది కదా, చారు అయితే మరిగిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసం బాండీ అయితే పెట్టుకున్నానండి. ఇందులోకి ముందుగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక రెండు చెంచాల ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. ముందుగా మెంతులు ఒక పావు చెంచా. మెంతులు వేగినట్టు అనిపించగానే చిన్నులపాయలు ఇలా తలకొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర చెంచా దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్లుతున్నాయి అనగానే జీలకర్ర వేసి వేయడానికి రెడీ అయిపోండి. ఒక అర చెంచా జీలకర్ర వేసేసాం కోవచ్చు. ఇక్కడ నేను ఒక పావు చెంచా ఇంగువ. ఇంగువ చారులకి ఇంగువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఖచ్చితంగా ఇంగువని స్కిప్ చేయొద్దు. అందుకనే మినప్పప్పు అయితే వేస్తున్నాను. సాయి మినప్పప్పు కూడా వేయట్లేదండి, పొట్టు మినప్పప్పు వేయండి, మంచి స్మెల్తో బాగుంటుంది. తర్వాత రెండు ఎండుమిర్చి రెండు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీన్ని కలుపుతున్నాను. బాగా వేగాలి తాలింపు. వేగిన తర్వాత చివరిగా కరివేపాకు. తాలింపులో కరివేపాకు కూడా వేసాం కదా. ఇంకా చారుని తీసి ఈ బాండీలో వేసుకోవాలి. అప్పుడే చారు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసాం కదా, వెంటనే మూత పెట్టండి. ఇందులో అరోమా అంతా బయటికి పోకుండా చక్కగా ఇందులోనే ఉంటుంది. టేస్ట్ బాగుండాలి అంటే చారు మంచి అరోమాతో ఉండాలి, అంటే మంచి వాసనతో ఉండాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ సగం చారు దాకా ఇందులోకి వేసి ఆ తర్వాత ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అప్పుడే చారుకి ఫ్లేవర్ అంతా, అంటే తాలింపు ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుందండి. మీరు ఇలా తాలింపు వేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఆ రుచి అనేది ఎలా వస్తుందా అని. నేను రెండు మూడు సార్లు ఎక్స్పీరియన్స్ చేసుకొని మీకైతే షేర్ చేస్తానండి. ఎందుకంటే ముందు నాకు నచ్చితేనే మీకు షేర్ చేస్తాను. ఇలా చేసి చూడండి తాలింపు. ఇదివరకు వాళ్ళు ఇలాగే వేసేవాళ్ళు, చిన్న చిన్న గరిటలో వేస్తున్నారు ఇప్పుడంతా. నాకు అదే అర్థం కాదు, ఫ్లేవర్ అంతా పోతుంది కదా, ఏం బాగుంటుంది అని. ఉసిరికాయ చారు రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చింతకాయ చారు అయినా కావచ్చు, ఉసిరికాయ చారు అయినా కావచ్చు, వేసుకొని తినండి. అదరహో అదరహో.
అయితే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చారులు అయితే రెండు అద్దరిపోయినాయి అనమాట. ఎంత అన్నం తింటున్నానో తెలియకుండా తినేస్తున్నాను, అంత టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఈ చారు తినండి, మీకే అర్థమవుతుంది ఇవి ఎంత టేస్ట్ ఉన్నాయి అనేది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. Thank you for watching.
Park అని అర్థమైపోతుంది. అక్కడ నుంచి ఉంటావా? ఓ పువ్వు పట్టుకుని తీస్తాను.